ఏనన్నా?
డాడీ, ఎట్లా ఫీల్ అవుతున్నావు డాడీ?
నా కూతురు కదా, ఇన్ని రోజులు కష్టపడి పెంచి
Twenty four years twenty four years.
ఇరవై నాలుగు గంటలు కష్టపడి పంపిస్తా కొద్దిగా ఎట్లయినా బాధగానే ఉంటుంది కదా కన్న తల్లిదండ్రులకు. కానీ అలా అనుకోకూడదు. ఎప్పుడైనా ఒకరింటికి పోవాల్సిందే. ఇప్పుడు అమ్మ ఎలా వచ్చిందో మనం కూడా ఒకరింటికి పోవాల్సిందే. ఆడబిడ్డ తప్పకుండా పోవాల్సి వస్తుంది. అలాగే ఆ ఫ్యామిలీని, తన బాధ్యతలను నీట్గా పద్ధతిగా చేసుకొని లైఫ్లో బాగుండాలని నా కోరిక.
ఖచ్చితంగా బాగుంటాం డాడీ.
మంచి అబ్బాయి తరపు కూడా మంచి క్యారెక్టర్ ఉన్న ఫ్యామిలీ, అబ్బాయి మంచిగానే చూసుకుంటాడు బాధ్యతలతో అని నా నమ్మకం. దాన్ని మీరు కూడా కాపాడుకొని జాగ్రత్తగా చేసుకోవాలి నాన్న.
మేము కూడా మంచిగా ఉంటాం. అదే.
నెక్స్ట్ మీ మీ లైఫ్ను మీరు ఆలోచించుకొని ఇంతవరకు నా బాధ్యత, తర్వాత మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ప్లాన్ చేసుకొని బాగుంటే అదే మాకు చాలు. ఎందుకంటే ఇంకేం లేదు నాన్న. భర్తను బాగా చూసుకొని, అత్తమామను, ఇంటికి వచ్చిన అతిథులను ఏ విధంగా గౌరవించాలనేది పద్ధతిలో నేర్చుకొని మీరు బాగుంటే అంతకంటే నాకు మాకేం ఉండదు నాన్న.
ఆ డాడీ.
కన్న తల్లిదండ్రులకు అదే కావాల్సింది, అదే నా కోరిక. ఇంకేనా? ఇంకేమన్నా తక్కువ చేసినానా?
ఏం లేదు డాడీ.
ఇంకేనా?
డాడీ
ఇంకేదన్నా తక్కువ చేసింటే అడుగు.
ఏం తక్కువ లేదు డాడీ.
బాగా చదివించిన, చిన్నప్పటి నుంచి బాగా కష్టపడి పెంచిన దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యామిలీని సక్రమంగా చూసుకొని జాగ్రత్తగా లైఫ్ను ముందరకు తీసుకోవాలని ఆశిస్తాను నాన్న.
నేను ఇంకేమన్నా నేర్చుకోవాలా డాడీ?
ఓకేనా? ఆల్రెడీ నీకు అన్నీ తెలుసు. చిన్న చిన్న అనేటివి ఫ్యామిలీస్లో ఉంటాయి, అవన్నీ పట్టించుకోకూడదు. మనుషులకు కామన్గా చిన్న చిన్న వస్తూ ఉంటాయి, అవన్నీ దృష్టికి తీసుకోకూడదు. నెక్స్ట్ ఇటువంటి చిన్న మిస్టేక్ జరగకుండా చూసుకోవాలి, అది మన బాధ్యత.
చెప్పమా. వినపల్లా? వినిపించిందా డాడీ అమ్మ చెప్పింది ఏమన్నా?
ఆ, వినపడుతుంది, అమ్మకి వినపడుతుంది.
ఆ? ఉమ్. ఉమ్.
మా అమ్మ మాటలు మీకు వినపడకపోవచ్చు, మా డాడీ చెప్పినట్లు నువ్వు నడుచుకోమని చెప్పారు.